అల్లూరు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ పై సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు మారేడుమిల్లి పరిధిలో మావోయిస్టు కేంద్ర కమిటీ నాయకుడు హిడ్మా అతని భార్య సహా పలువురు మావోయిస్టులను ఎన్కౌంటర్ చేయడంపై సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరారు చర్చలకు సిద్ధమని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కాల్పులకు దిగడం అన్యాయం హిట్బాను ఆయన భార్యను మరి కొంతమంది నచ్చిన సోదరులను దుర్మార్గంగా కాల్చి చంపడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా ఇవాళ దుర్మార్గంగా ఇవాళ ప్రభుత్వ దమననీధిని కొనసాగిస్తూ ఉన్నారు నచ్చకేటి వర్గాలు చర్చలకు సిద్ధం సంప్రదిలు చేయండి చెప్పి వారు చెప్పినప్పటికీ పదే పదే వారు విజ్ఞప్తి చేసి వారి ఇండక్కు తాచు వాళ్ళ దుర్మార్గంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు ఇప్పటికే వందలాది మందిని కొట్రెండుతున్నారు మరి ఈరోజు కూడా అలాంటి దుర్మార్గ చర్యలు పాల్పడ్డారు తీవ్రంగా ఖండిస్తూ ఈ ఘటన పైన న్యాయ విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి అదేవిధంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఇది వచ్చి వారితో సంబంధించి జరపాలి ఏవైతే సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా సిపిఐ తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేశారు అట్లాకుండా మాకు అధికారం లేదరా అని చెప్పి ఇవాళ పోలీసుల ద్వారా బ్యానాక ద్వారా ఆయుధాల ద్వారా ఈ సమస్యలు పరిష్కారం చేయాలనుకుంటే ఎందరికీ సమస్యలు పరిష్కారం చేయలేదు ఎంతమంది లక్ష్యాలు చనిపోయినా సరే అది ఏదో వరకు అది మరి తలుపుతూనే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఈ దుర్మార్గ చర్యలు జనాడి ఇప్పటికైనా సరే వారితో చర్చలు చేయాలి వారి సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వం ముందుకు రావాలి ఆ రకంగా కాకుండా మేము ఇదే పద్ధతిలో కొనసాగుతామంటే ప్రజలు తలు రీతిని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కూడా సిపిఐ